మీ దగ్గరికి వచ్చి రెండు సార్లు మద్దతు ప్రకటించాం. కానీ మరి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి శాసనసభ్యుని దగ్గరికి వెళ్ళి మీరు ముట్టడి చేయమన్నారు కాబట్టి అందులో భాగంగానే మీరు వచ్చారని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. ఏదేమైనా ఇటువంటి దుర్మార్గపు ప్రభుత్వాన్ని మొట్టమొదటిసారి చూస్తున్నాం. అన్ని వర్గాల్ని, అన్ని మతాల్ని, అన్ని కులాల్ని, అన్ని సామాజిక వర్గాల్ని కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా మరి ఏరు దాటాక తెప్ప తగలేయడం అంటే ఏంటనేది ఆయన చూసే మరి మనందరూ కూడా నేర్చుకోవాల్సిన అగత్యం ఇవాళ మనకు దాపురించింది. ఎన్నికల ముందు చెప్పిన మాటలు వేరు, ఎన్నికలైన తర్వాత చెప్పిన మాటలు వేరు. రాజధాని కానీ, పోలవరం కానీ, అంగన్వాడీ కానీ, లేదా మన టెంపరీ వర్కర్స్, మన ఒప్పంద కార్మికులు వాళ్ళ కానీ ఏ విషయమైనా సరే ఆఖరికి మరి ఎంతో ఇబ్బందుల్లో ఉండి తీసుకుని పెన్షన్ కూడా మూడు వేలు ఇస్తానని చెప్పని ఈ వేళకి ఒక్కొక్క పెన్షన్దారుకి ముప్పై ఒక్క వెయ్యి ఏడు వందల యాభై రూపాయలు నష్టపెట్టాడు ఆయన. ఒకసారి లెక్క కూడా మీరు ఒకసారి తెలుసుకుంటే, ఒకసారి మీరు ఒకసారి మీ కాగితం లెక్కే చూడండి, నేను చెప్పిన అంకి కరెక్టో కాదో. రెండు వేల రెండు వేల పంతొమ్మిది జూలై నెలలో రెండు వందల యాభై రూపాయలు పెంచాడు ఆయన. తర్వాత ముప్పై నెలల్లో ఏడు వందల యాభై రూపాయలు ఎగ్గొట్టాడు ఆయన. అంటే రెండు వందల యాభై పెంచి ఇరవై రెండు వేల ఐదు వందలు. తర్వాత రెండు వేల ఇరవై ఇరవై రెండు ఇరవై ఇరవై రెండు ఇరవై మూడు మళ్ళీ మనకి కాదు ఇరవై రెండు జనవరిలో ఐదు వందలు పెంచాడు అనుకో రెండు వందల యాభై, అంటే సంవత్సరం పాటు ఆరు వేల రూపాయలు నష్టపోయారు. ఇరవై మూడు జనవరి నుంచి ఈ పన్నెండు నెలకి ఈ పన్నెండు నెలకి రెండు వందల యాభై రూపాయలు నష్టపోయారు. ఇది కలిపితే ముప్పై ఒక్క వెయ్యి ఏడు వందల యాభై రూపాయలు నష్టపోయారు. రేపు ఎలక్షన్ వస్తుంది కాబట్టి మూడు వేలు ఇవ్వడానికి జనవరి ఒకటి నుంచి ఆయన ఒప్పుకున్నాడు ఆయన. ఇదే చేసేది. రెండోది, ఏది చెప్పినా అబద్ధమే. ఈవేళ పులివెందుల్లోనే ఆయన ప్రశ్నలు వేసే పరిస్థితికి ఆయన పూర్తిగా దిగజారిపోయి ఉన్నారు. అన్ని వర్గాలను ఇబ్బంది పెట్టారు. మరి ఎన్నికల ముందు ఏం చెప్పారు మీకు? తెలంగాణతో సమానంగా ఇస్తా అన్నారు.